మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
కమల్ హాసన్ movie Vikram U S collections mind blank చేస్తున్నాయట. కమల్ కెరీర్ లోనే రెండు మిలియన్ డాలర్ల మార్క్ తో సీన్ మారిపోయింది. మొత్తానికి విక్రమ్ మూవీతో మళ్లీ మాస్ హీరోగా ట్రాక్ లోకి ఎక్కాడు కమల్ హాసన్. ఇక కమల్ హాసన్ విక్రమ్ టూ కి కూడా రెడీ అన్నాడని తెలుస్తోంది. ఈ ప్రాజెక్టులో కమల్ మనవడిగా రామ్ చరణ్ కనిపిస్తాడని ప్రచారం జరుగుతోంది. అక్టోబర్లో ఈ మూవీ షూటింగ్ అంటూ కూడా గుసగుసలు పెరిగాయి. కోలీవుడ్ స్టార్ దళపతి విజయ్ మూవీలో మెరవబోతున్నాడు మహేష్ బాబు. వంశీ పైడిపల్లి డైరెక్షన్ లో విజయ్ చేస్తున్న సినిమాలో స్పెషల్ రోల్ వేయబోతున్నాడు టాలీవుడ్ సూపర్ స్టార్. ఆగస్టులో ప్రిన్స్ కూడా ఈ మూవీ షూటింగ్ లో జాయిన్ అవుతాడట. నేచురల్ స్టార్ నాని మూవీ అంటే సుందరానికి ఈ నెల పదిన రిలీజ్ కాబోతుంది. Film team pre release event plan చేస్తుంది. ఈ ఈవెంట్ కి స్పెషల్ గెస్ట్ గా రాబోతున్నాడు power star Pawan Kalyan. Young rebel star Prabhas గతంలో బ్రేక్ వేసిన ప్రాజెక్టుకే మళ్లీ పచ్చజెండా ఊపాడట. బాలీవుడ్ డైరెక్టర్ సిద్ధార్థ్ ఆనంద్ తో సినిమాకు సై అన్నాడట. ఇది అక్టోబర్ లో సెట్స్ పైకి వెళ్లబోతుందట. బాలీవుడ్ స్టార్ సూర్యతో కృతి శెట్టి సినిమా చేయబోతుంది. బాలా మేకింగ్ లో తను ఆఫర్ పట్టేసింది. అలాగే ధనుష్ తో జోడీ కట్టాల్సిన ప్రియాంక అరుల్ మోహన్ ప్రాజెక్టు నుంచి తప్పుకోవడంతో తన ప్లేస్ ని రీప్లేస్ చేసే ఛాన్స్ పట్టేసింది కృతి శెట్టి. త్రివిక్రమ్ శ్రీనివాస్ మేకింగ్ లో మహేష్ బాబు చేయబోతున్న మూవీ నుంచి పూజా హెగ్డే బయటకెళ్లిందట. సల్మాన్ మూవీ వల్లే డేట్స్ క్లాష్ అయ్యాయట. దీంతో పూజా ప్లేస్ లో రష్మిక మెరవబోతుందని ప్రచారం జరుగుతోంది. యంగ్ హీరో తేజ సజ్జాతో ప్రశాంత్ వర్మ తీస్తున్న పాన్ ఇండియా మూవీ హనుమాన్. ఈ సినిమా షూటింగ్ పూర్తి కాబోతుంది. ఇక బాడాస్ ఈవిల్ మూవీ అంటూ హనుమాన్ మూవీ విలన్ ని రివీల్ చేసింది సినిమా టీం. త్రిగుణ్ లీడ్ రోల్లో తెరకెక్కుతున్న మూవీ కిరాయి. విరాక్య దర్శకత్వంలో అమూల్య నవీన్లు సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ సినిమా పల్నాడు బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతోంది. ఇక ఫిల్మ్ టీమ్ హీరో బర్త్డే సందర్భంగా ఫస్ట్ లుక్ ని లాంచ్ చేస్తుంది.